గృహ నిర్మాణ లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారని, వారు కట్టుకున్న ఇళ్ళన్నీ కూడా అసంపూర్తిగా మిగిలిపోయి ఉన్నాయని, వాటిని పూర్తి చేసుకోవాలనే ఆర్థిక స్తోమత వాళ్ళకి లేదని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిన్న అసెంబ్లీలో అందరితో చర్చించి అసంపూర్తిగా ఉన్నటువంటి ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకోవడం దానికోసం అదనపు సహాయం చేయాలని చెప్పి నిర్ణయించి బీసీ ఎస్సీలకి ఒక్కొక్క ఇంటికి యాభై వేల రూపాయలు అదనంగాను, ఎస్టీలకి డెబ్బై ఐదు వేల రూపాయలు, గిరిజనులు కూడా అత్యంత పేదవారైన గిరిజనులకు లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం పైన దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆర్థిక భారం పడుతున్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఇల్లు అసంపూర్తిగా ఉన్నాయి, అది ఎట్నే వదిలేస్తే ఇంకా వాళ్ళు ఎందుకు పనికి రాకుండా పోతాయనే ఉద్దేశంతో పెద్ద మనసు చేసుకొని ఈరోజు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అగ్రవర్ణాల్లో కూడా అనేక మంది పేదవారు ఉన్నారు, వారి గృహాలు కూడా ఇదే విధంగా అసంపూర్తిగా మిగిలిపోయి ఉన్నాయి. వారికి కూడా ఆర్థిక సహాయం చే అదనపు ఆర్థిక సహాయం చేసే అంశాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఒకసారి పరిశీలిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఆ రోజు గృహాలు నిర్మించుకున్న వారికి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు కూడా చెల్లించాల్సిన బకాయిలన్నీ చెల్లించినప్పటికీ కూడా ఆ రోజు దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు బకాయిలు ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. ఆ వెయ్యి కోట్ల బకాయిల్ని గత వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ హయాంలో ఇల్లు నిర్మించుకున్న వారికి మేము ఇవ్వమని చెప్పి ఈ ఐదు సంవత్సరాల కాలం కూడా వాళ్ళకి బకాయిలు కూడా చెల్లించకుండా ఉంటే, చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత వారందరికీ కూడా ఆ బకాయిలన్నీ చెల్లించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి తగ్గట్టుగా అన్ని రకాలటువంటి సమాచారాన్ని కూడా సేకరించున్నారు. వీలైనంత తొందరగా వారికి కూడా ఆ బిల్లులు చెల్లించాలని చెప్పి సందర్భంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, వైసీపీ హయాంలో ఎవరైతే కాంట్రాక్టర్లు అవతారం ఎత్తి ఇల్లు నిర్మిస్తామని చెప్పి లబ్ధిదారులు మోసం చేసి వారి దగ్గర డబ్బులు తీసుకున్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.